Praise the Lord. Good morning everyone. ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి వాగ్దానము రోమాపత్రిక 8వ అధ్యాయం 31వ వచనం. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షమునున్నాడు కనుక మనకు విరోధి ఎవడూ లేడు. దేవుడు నీ పక్షమందు ఉన్నాడు, నీ కుటుంబ పక్షమందు ఉన్నాడని నీకు ఎలా తెలుస్తుంది? ప్రియులారా, దావీదుతో దేవుడు ఉన్నాడు కనుక నీ గొలియాదుని జయించగలిగాడు. ఎప్పుడు కూడా దావీదు దేవుని స్తుతించే వ్యక్తిగా, మహిమపరిచే వ్యక్తిగా ఉన్నాడు. దేవుని యొక్క చిత్తాన్ని దావీదు వెతికాడు కాబట్టి దావీదుకు తెలిసింది, అనుదినము 24 అవర్స్ దేవుడు నాతో ఉన్నాడు కనుక, నా పక్షమందు ఉన్నాడు కనుక నా శత్రువులను ఖచ్చితంగా నా కాళ్ళ కింద పెడతాడని దావీదు అనుకోవడం బట్టే దావీదుకి ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుడు విజయం ఇచ్చేవాడు. ప్రభువు మన పక్షమందు ఉన్నాడు. మనుషులు కానీ, శరీరము కానీ, అపవాది కానీ, నీకు ఎవరు వ్యతిరేకంగా నిలబడినా, వ్యతిరేకంగా వచ్చినా, నీ మీదకి పోరాటానికి వచ్చినా కానీ వారిని ఏనాడు కూడా దేవుడు నీ ఎదుట గెలవనివ్వడు. ఎందుకంటే నువ్వు నమ్ముకున్న దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీ పక్షమందు ఉన్నాడు గనుక. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి. ఈరోజు ప్రభువు నీ పక్షమందు ఉన్నాడు కనుక నీకు విరోధి అనబడినవాడు ఎవడూ లేడు. ఒకవేళ ఎవడైనా విరోధిగా నీ ముందుకు నిలబడడానికి వచ్చినా, నిన్ను నమ్ముకున్న వారి నిన్ను మోసం చేయాలనుకున్నా, ఎవరి మీదైతే నువ్వు ఎక్కువగా ఆధారపడ్డావో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నావో, ప్రాధాన్యత ఇస్తున్నావో, ఆ వ్యక్తి నిన్ను చీట్ చేయాలనుకున్నా, నీకు వ్యతిరేకంగా నిలబడినప్పుడు కూడా నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నీ ప్రార్థన వింటున్న దేవుడు, నీ మీద తన దృష్టి ఉంచుతూ నిన్ను నడిపిస్తున్నటువంటి ప్రభువు నీ పక్షమందు నిలబడ్డాడు. 1000 మంది, 10,000 మంది దండెత్తి నీ మీదకి వచ్చినా కానీ అపాయము నీ యొద్దకు రానే రాదు. అలా బైబిల్ గ్రంథంలో ఎంతోమంది పక్షమందు దేవుడు నిలబడి విజయాలను ఇచ్చాడు. అబ్రహాము యుద్ధానికి వెళ్ళినప్పుడు తన యొక్క కుమారుడైనటువంటి లోతుని వెంట పెట్టుకొని రావటానికి వెళ్ళినప్పుడు దేవుడు ప్రియులారా అబ్రహాం పక్షమందు నిలబడి యుద్ధం చేశాడు. యెహోషాపాతు యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధం చేయడానికి మాకు శక్తి చాలదన్నప్పుడు యూదావారందరూ కూడా బెరాకా లోయలో కూడుకోగా యెహోషాపాతు పక్షమందు దేవుడు నిలబడి యుద్ధం చేశాడు. తెల్లవారికల్లా ఆ శత్రువులందరూ కొట్టుకొని చచ్చారు. యూదావారందరికీ దేవుడు గొప్ప జయమిచ్చాడు. సో ఓడిపోయే వ్యక్తిగా నువ్వు ఉండవు. ఈరోజు దేవుడు నిన్ను గెలిపిస్తాడు, నీ తల పైకెత్తుతాడు. ఆయన నీ పక్షమందే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. నీవు బ్రతికి దినములన్నీ కూడా ఆయన నీకు విజయాన్ని కలుగు చేస్తాడు. God bless you. దినమంతా ప్రభు నీ పక్షమందు ఉండి నీ శత్రువులను అణిచివేసి నీ తల నా దేవుడు పైకెత్తునుగాక. ఆమేన్.